హాయ్ అండి, welcome back to middle class vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మనం కార్తీక పురాణంలోకి వస్తే నాలుగవ రోజు అనమాట. ఈరోజు కార్తీక మాసంలో వచ్చే పర్వదినాలలో ఈ రోజు ప్రత్యేకత వచ్చేసి నాగుల చవితి. అందరికీ నాగుల అంటే సుబ్రహ్మణ్య స్వామి ఇంటి దేవుడిగా ఉంటారు కదా చాలామందికి. మా ఇంటి దేవుడు కూడా సుబ్రహ్మణ్య స్వామి మరియు వెంకటేశ్వర స్వామి. సో మేము పుట్టి వెంట్రుకలు తీపించుకున్నా కూడా సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కూడా తీయించాల్సి ఉంటుందన్నమాట. సో అయితే సరే, ఈరోజు కార్తీక పురాణానికి వస్తే నాలుగో అధ్యాయం చెప్పుకోవాల్సింది మనము. సో దీపారాధన మహిమ. ఈరోజు ఈరోజు యొక్క కథ పేరు దీపారాధన యొక్క మహిమ. ఈ విధంగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతం యొక్క మహిమ వల్ల బ్రహ్మరాక్షస జన్మ నుండి కూడా విముక్తి నొందిన పొందినారని చెప్పుచుండగా, జనకుడు మహాతపస్వి, తమరు తెలియజేయ ఇతిహాసములు వినిన కొద్దీ తనివి తీరకుండా ఉన్నది. కార్తీక మాసంలో ముఖ్యముగా ఏమేమి చేయవలనో, ఎవరిని ఉద్దేశించి పూజ చేయవలనో వివరించుము అని కోరగా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పసాగిరి. జనక మహారాజా, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చును. దీపారాధన మందు అతి ముఖ్యము. దీని వలన మిగులు ఫలము నొందవచ్చును. శివకేశవుల ప్రీత్యర్థము శివాలయమున గాని విష్ణువాలయమున గాని దీపారాధన చేయవచ్చును. సూర్యాస్తమయమందు అనగా సంధ్య చీకటి పడు సమయమున శివకేశవుల సన్నిధికి గాని ప్రాకారమునందు గాని దీపముంచిన వారు సర్వ పాపములను పోగొట్టుకొని వైకుంఠ ప్రాప్తి నొందుదురు. కార్తీక మాసమందు హరిహరాదులు సన్నిధిలో ఆవు నేతితో గాని కొబ్బరి నూనెతో గాని విప్ప నూనెతో గాని ఏది దొరికిన ఏది దొరకనప్పుడు ఆముదంతో గాని దీపం వెలిగించి ఉంచవలెను. దీపారాధనయే నూనెతో చేసినను మిగుల పుణ్యాత్ములుగాను భక్తిపరులుగాను ఒసగుటకు అష్టైశ్వర్యములు కలిగి శివసన్నిధికేగుదురు. ఇందు ఒక కథ కలదు, వినుము అని చెప్పారు. శత్రుజిత్ కథ. పూర్వము పాంచాల దేశమును పాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచుండగా అచటకు పిప్పిలాదుడు అను మునిపుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవెందుకింత తపమాచరించుచున్నావు? నీ కోరిక ఏమిటి అని ప్రశ్నించగా, ఋషిపుంగవ, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపదను ఉన్నాయి. నా వంశము నిలుపుటకు పుత్ర సంతానము లేక కృంగి కృషించి ఈ తీర్థస్థానమున తపమాచరించుచున్నాను అని చెప్పెను. అంతా మునిపుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిన శివదేవుని ప్రీతి కొరకు దీపారాధనము చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయెను. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు పోయి పుత్ర ప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేయించి దానధర్మాలతో నియమానుసారముగా వ్రతము చేసి ప్రసాదములను ప్రజలకు పంచిపెట్టుచు విడువకుండా నెలదినములు అటుల చేసెను. తత్ తత్పుణ్యకాలమున నా రాజు భార్య గర్భవతి అయి క్రమముగా నవమాసములు నిండిన తరువాత ఒక శుభముహూర్తమున ఒక కుమారుని గనెను. రాజకుటుంబీకులు మిగులు సంతోషించి తమ దేశమంతటను పుత్రోత్సాహము పుత్రోత్సవములు చేయించి బ్రాహ్మణులకు దానధర్మములు చేసి ఆ బాలునకు శత్రుజీ అని నామకరణము చేయించి అమిత గారాబముతో పెంచుచుండిరి. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానం కలిగినందువలన తన దేశమంతటను ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతములు దీపారాధనలు చేయండి అని రాజు శాసించెను. రాకుమారుడు శత్రుజీ దినదిన ప్రవర్తమానమగుడు అగుచు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలగునవి నేర్చుకొనెను. కాని యవ్వనము రాగానే దుష్టుల సహవాసము చేతను తల్లిదండ్రుల గారాబము చేతను తన తన కంటికింపగు స్త్రీల బలాత్కరించుచు యోదరించిన వారిని దండించుచు తన కామవాంఛ తీర్చుకొనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుని ఎడల చూచి చూడనట్లు విని విననట్లు ఉండిరి. శత్రుజీ ఆ రాజ్యములో తన కార్యములకు అడ్డు చెప్పు వారలను నరుకుదునని కత్తి పట్టుకుని ప్రజలను భయకంపితులను చేయుచుండెను. అటు తిరుగుచుండగా ఒకానొక దినమున బ్రాహ్మణ ఆడపడుచు చూచుచు తటస్థించెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణ పడుచును చూచుట తటస్థించెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణ భా బ్రాహ్మణుని భార్య, మిగుల రూపవతి. ఆమె అందచందములను వర్ణించుట మన్మధునికైనను శక్యము కాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మతి మందగించి కొయ్య బొమ్మ వలె నిశ్చేష్టుడై కామవికారముతో ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియజేసెను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము విడిచి సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకుని తన శయన మందిరానికి తీసుకొని పోయి భోగములు అనుభవించెను. ఇట్లొకరికొకరు ప్రేమలో పరవశులగుట చేత వారు ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలములో కలుసుకొనుచు తమ కా కామవాంఛ తీర్చుకొనుచుండిరి. ఇటుల కొంతకాలం జరిగెను. ఎటులనో ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యను రాకుమారుని ఒకేసారి చంపవలనని నిశ్చయించి ఒక ఖడ్గమును సంపాదించి ఆ సమయము కొరకు నిరీక్షించుచుండెను. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిరువురు శివాలయమున కలుసుకొనవలనని నిర్ణయించుకొని ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరి ఈ సంగతి ఎటులో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగియుండెను. ఆ కాముకులిద్దరును గుడిలో కలుసుకొని గాఢా గాఢాలింగన మొనర్చుకొను సమయమున చీకటి ఉన్నది, దీపముండిన బాగుండును గదాయని రాకుమారుడు అనగా ఆమె తన పైట చెంగును చించి అక్కడున్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపం వెలిగించెను. తర్వాత వారిరువురు మహానందంతో రతిక్రీడలు సలుపుటకు ఉద్యుక్తులగుచుండగా అదే యదనుగా ఆమె భర్త తన మొలనున్న కత్తి తీసి ఒక్క వేటుతో తన భార్యను ఆ రాకుమారుని ఖండించి తాను కూడా పొడుచుకుని మరణించెను. వారి పుణ్యం కొలది ఆ ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అగుట వలనను ఆ రోజు ముగ్గురును చనిపోవుట వలనను శివదూతలు ప్రేమికులిరువురిని తీసుకొని పోవుటకు, యమదూతలు బ్రాహ్మణుని తీసుకొని పోవుటకు అక్కడికి వచ్చిరి. అంత యమదూతలను చూసి బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరెలా వచ్చినారు? కామాంధకారంతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయముగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానములో వచ్చుటేలా చిత్రంగానున్నదే అని ప్రశ్నించెను. అంతయా ఆ యమకుంకరులు, ఓ బాపడా, నీరెంతటి నీచులైనను వారెంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారపు దినమున తెలిసో తెలియకో శివాలయంలో శివుని సన్నిధిలో దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయినవి. కావున వారిని కైలాసముకు కైలాసమునకు తీసుకొని పోవుటకు దూతలు వచ్చినారు అని చెప్పగా ఈ బ్రాహ్మణ సంద సంభాషణమంతయు వినుచున్న రాకుమారుడు, అలా ఎన్నటికి జరగనివ్వను. తప్ప తప్పొప్పులు ఎలాగున్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించితిమి కనుక ఆ ఫలము మా అందరికీ వర్తించవలసిందే అని తాము చేసిన దీపారాధన ఫలితంలో కొంత ఆ బ్రాహ్మణునకు దానము చేసెను. వెంటనే అతనికి కూడా పుష్పక విమానము మెక్కించి శివ సాన్నిధ్యమునకు చేర్చిరి. వింటివా రాజా, శివాలయంలో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోవుటయే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. కావున కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపముంచిన వారు జన్మరాహిత్యముందుదురు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమునందలి నాలుగో అధ్యాయము నాలుగో రోజు పారాయణము సమాప్తము. ఈ నాలుగో రోజున నిషిద్ధములై నిష నిషిద్ధములు ఏంటి అంటే వంకాయ అండ్ ఉసిరికాయ. దానములు వచ్చేసి నూనె, పెసరపప్పు దానం చేయాల్సి ఉంటుంది. పూజించాల్సిన దైవము విఘ్నేశ్వరుడు. జపించాల్సిన మంత్రము ఓం గం గణపతయే స్వాహ. ఫలితం వచ్చి సద్బుద్ధి వస్తుంది, కార్యసిద్ధి జరుగుతుంది. రేపటిది కూడా చెప్పేసుకుందాం మనం.
ఉందన్నమాట.
ఆరవ రోజు వచ్చేసి నిషిద్ధములు పులుపుతో కూడినవి. దానములు వచ్చేసి స్వయం పాకం, విసనకర్ర అండ్ పూజించాల్సిన దైవం ఆదిశేషుడు. జపించాల్సిన మంత్రము అలభ్యం మరియు ప్రాణాయామం కూడా చేయాలి.
ఇది అండి ఈరోజు వీడియో. రోజు వింటున్నారు కదా, ఏవైనా చిన్న చిన్న తప్పులు కనుక దొర్లుతున్నట్లయితే ప్రొనౌన్సియేషన్లో క్షమించండి. ఆ పరమశివుని కూడా కోరుకుంటున్నాను క్షమించమని. ఏదో నా వంతు ప్రయత్నంగా ఈ కార్తీక పురాణాన్ని చదివి అందరికీ ఎవరు ఒకరిద్దరైనా వింటారేమో కదా అన్న తలంపుతో నేను మొదలుపెట్టాను ఇలాగా. ఇది అండి ఈరోజు వీడియో. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ నాగుల చవితి పండుగ శుభాకాంక్షలండి. మళ్ళీ రేపు కలుసుకుందాం. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ విన్న తర్వాత ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే కామెంట్ చేయండి, సరిదిద్దుకుంటాను నేను. దాంతోపాటు ఒక చిన్న లైక్ కూడా చేయండి.
భారం ఏకబిల్వం శివార్పణం.
లైక్ చేయడం వల్ల మీకు ఎటువంటి నష్టము జరగదు.
త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.